అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా ముఖ్యమైనటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. DSC గ్రూప్ ఫోర్, అదేవిధంగా సింగరేణికి సంబంధించి ఎయిటీ పర్సెంటేజ్ స్థానికులకే అనేటువంటి అప్డేటు, ఇలా చాలా రకాల అంశాలతో పాటు కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందించేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి అప్డేట్స్ అనేటివి రెగ్యులర్గా పొందడానికి, DSCకి సంబంధించిన ఫ్రీ క్లాస్ అనేటివి పొందడానికి ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అప్డేట్లోకి వెళ్లే ముందు వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేసి కనీసం ఈ వీడియోకి థౌజండ్ లైక్స్ అయినా ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక మొదటి అప్డేట్ చూసుకుంటే మెగా DSC పైన భారీ ఆశలు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తొలి కేబినెట్ సమావేశంలోనే మెగా DSCకి ఆమోదం ఇస్తామని రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ డిసెంబర్లో కనుక చూసుకుంటే టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేస్తామని తమ ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. గత ప్రభుత్వం హయాంలో మాజీ ముఖ్యమంత్రి పదమూడు వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తామని అసెంబ్లీలో ప్రకటించి ఎన్నికల ముందు ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేశారు. పోస్టులు పెంచాలని అభ్యర్థులు పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తున్నా స్పందించలేదు. ప్రభుత్వం పరీక్ష తేదీలు కూడా ప్రకటించారు. ఇక్కడ చూసుకుంటే కానీ ఎన్నికలు రావడంతో ఆ పరీక్షలు వాయిదా వేశారు. అయితే ఈ పరీక్షలు ఫిబ్రవరిలో నిర్వహించాలని అనుకున్న తేదీలు ఇంతవరకు ఖరారు కాలేదు. పైగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంతో DSC పరీక్షలపైన డైలమా నెలకొంది. అప్పట్లో కాంగ్రెస్ నాయకులు మెగా DSC వేయాలని కేసీఆర్ ప్రభుత్వాన్ని అయితే డిమాండ్ చేశారు. ఇలా డిమాండ్ చేసినటువంటి వారిలో ప్రస్తుత సీఎం కూడా ఉన్నారు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి రావడంతో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు వెలువడ్డటువంటి నోటిఫికేషన్ ఆపాలని, మిగతా ఇరవై వేల టీచర్ పోస్టులు జత చేసి మెగా DSC జారీ చేయాలని అయితే అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు పరీక్షలు పూర్తి చేసి నియామక ప్రక్రియ పూర్తి చేయాలంటే కోర్టు కేసులు ప్రక్రియలో జాప్యం వల్ల ఇక్కడ మినిమం సంవత్సరం పట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకో నోటిఫికేషన్ మళ్ళీ ఎప్పుడు వేస్తారు అనేటువంటి అంశం కూడా తెలియదు. కాబట్టి ఇప్పుడే ఇదే నోటిఫికేషన్కు పోస్టులు జత చేయాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఎలాగో ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షల మంది అభ్యర్థులు ఫీజులు చెల్లించారు. రీనోటిఫికేషన్ జారీ చేస్తే అప్పుడు అప్లై చేయనటువంటి అభ్యర్థులు కూడా అప్లై చేస్తారని ప్రభుత్వానికి కూడా మంచి పేరు కూడా వస్తుందని, వాళ్ళ ఎన్నికల హామీలు కూడా నెరవేరుతాయి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ విద్యావేత్తలు అయితే అభిప్రాయపడుతున్నారు. ఇక్కడ దీనికి సంబంధించిన ఆర్టికల్ అయితే ఇక్కడ రావుల రామ్మోహన్ రెడ్డి గారు అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ మనకు తొలి నోటిఫికేషన్ DSC అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ కొత్త ప్రభుత్వం పైన దీనికి సంబంధించినటువంటి హామీ బాధ్యత ఉన్నది కాబట్టి ప్రభుత్వం కసరత్తు చేస్తుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. తొలి నోటిఫికేషన్ DSC, కొత్త ప్రభుత్వం కసరత్తు, పదివేల పోస్టుల భర్తీకి ఛాన్స్, ఆ తర్వాతే టీఎస్పీఎస్సీ నోటిఫికేషన్ అనేటువంటి అప్డేట్ ఈరోజు మనకు ఆ రెండు పైన చూసినటువంటి అప్డేట్, ఈ అప్డేట్ కూడా దిశ న్యూస్ పేపర్లోనైతే రావడం జరిగింది. తెలంగాణలో కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రాధాన్యతా క్రమంలో ఉద్యోగాల నోటిఫికేషన్ వేసేందుకైతే ప్లాన్ చేస్తుంది. ముందుగా DSC నోటిఫికేషన్ వేసేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. దీని తర్వాత ఈ ఆర్టికల్ చదివిన తర్వాత మిగిలినటువంటి అంశాలని మనం మాట్లాడుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఇప్పటికే నిరుద్యోగులు టీజేఎస్ అధినేత ప్రొఫెసర్ కోదండరామ్ని కలిసి ముందుగా DSC నిర్వహించేలా సీఎం రేవంత్ రెడ్డికి అయితే విన్నవించాలని కోరారు. అయితే ఇక్కడ చూసుకుంటే DSC తర్వాత మిగతా నోటిఫికేషన్లు అనేటువంటి అంశాన్ని కూడా చూస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం ముందుగా టీచర్ పోస్టులను భర్తీ చేయనున్నట్లయితే సమాచారం. ఇక్కడ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన తర్వాతే గ్రూప్స్ నోటిఫికేషన్ వేసేటువంటి అవకాశం అయితే ఉంది. అడ్డంకిగా ఉన్నాయి ప్రమోషన్లు అంటే ఇక్కడ చూసుకుంటే టీచర్ పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేయాలంటే బదిలీలు ప్రమోషన్ల ప్రక్రియ పెద్ద అడ్డంకిగా మారేటువంటి అవకాశం అయితే ఉంది. టెట్ లేకుండా ప్రమోషన్స్ ప్రక్రియ ముందుకు సాగేటువంటి అవకాశం అయితే లేదు. ప్రస్తుత పరిస్థితుల్లో టీచర్లు పోస్టులు టీచర్లు ఎక్కువ సంఖ్యలో అర్హత సాధించడం కష్టమే. ఇంటర్నల్ టెట్ పెట్టాలని కోరుతున్న రూల్స్ ప్రకారం అయితే అది జరగలేదు. మొన్ననే మనం మాట్లాడుకున్నాం, యూనివర్సిటీ ప్రకారంగా చూసుకుంటే వాళ్ళకో టెట్ మనకో టెట్ వేయాలనేటువంటి రూల్ లేదు, అందరికీ ఒకే టెట్ ఉంటుంది. కానీ వాళ్ళు క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం లేదు. అలాంటి దుస్థితిలో ఉన్నారు కొంతమంది. ఇక వాళ్ళ గురించి మనం ఎందుకు చెప్పుకోలేము. కానీ ఈ ప్రక్రియలో ఇక్కడ ఈ ప్రక్రియలో కనుక చూసుకుంటే ఈ ప్రక్రియ జూన్ వరకు కొనసాగేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి నెల రోజుల్లో నోటిఫికేషన్ అనేటువంటిది వేయడానికి ఇక్కడ అవకాశం ఉంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. పెండింగ్లో ఉన్నటువంటి రెండు వేల స్పెషల్ టీచర్ పోస్టులను కలిపి మొత్తంగా పన్నెండు వేల టీచర్ పోస్టులకు నెల రోజుల్లో నోటిఫికేషన్ జారీ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో రెండు విడతల్లో DSC అని పేర్కొంది. ప్రమోషన్ల ప్రక్రియ పూర్తయితే మరొక పదివేల పోస్టులను భవిష్యత్తులో భర్తీ చేసేటువంటి అవకాశం ఉంది. ఈ అంశాన్ని అయితే పరిశీలన అయితే చేస్తుంది. ఖచ్చితంగా దీనిపైన కసరత్తు అనేది జరుగుతుంది. కాబట్టి వస్తే జనవరిలో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రావాలి. కొంత లేట్ అయితే మాత్రం మళ్ళీ టెట్ ఉంటుంది, ప్రమోషన్లకు సంబంధించిన ప్రక్రియ అంతా కూడా ముందుంటుంది. ఖచ్చితంగా ఆరు నుంచి ఏడు అవసరం పడితే సంవత్సరం కూడా లేట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా వచ్చే నెలలో ఈ పదివేల పోస్టులతో మీకు DSC నోటిఫికేషన్ కావాలనుకుంటున్నారా? ఇంకా సంవత్సరం అయినా పర్లేదు, రెండు సంవత్సరాలు అయినా పర్లేదు, టెట్ పెట్టి ప్రమోషన్లు ఇవంతా అయిపోయి ఒకేసారి ఇరవై వేలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది రావాలనుకుంటున్నారా? వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ప్రభుత్వానికి నివేదిక పంపినటువంటి విద్యాశాఖ అనేటువంటి అప్డేట్ని క్లియర్గా చూస్తున్నాం. మీ అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే వస్తే మనకు నోటిఫికేషన్ అనేది వచ్చే నెలలో ఏ సమయంలోనైనా రావడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మన యొక్క ప్రిపరేషన్ అనేది ముందు కంప్లీట్ చేసుకున్న తర్వాత ఈ అంశాల గురించి ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ అంశాలని ప్రభుత్వం దృష్టికి వెళ్ళడానికి తీసుకెళ్ళడానికి చాలామంది అయితే ఉన్నారు. కాబట్టి అవసరమైనప్పుడు మీ యొక్క సపోర్ట్ ఉంటే సరిపోతుంది. ఖచ్చితంగా మీ అంశాలని పక్కకు పెట్టేసి ఖచ్చితంగా మనకు DSC నోటిఫికేషన్ నెల రోజుల్లో రావడానికి అవకాశాలు ఇక్కడ కనిపిస్తున్నాయి. కాబట్టి క్లియర్ కట్గా మన యొక్క ప్రిపరేషన్ని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఈ అంశం పైన ఈ అంశం పైన మీరు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఇక ప్రభుత్వానికి నివేదిక పంపిన విద్యాశాఖ అని మొన్ననే చూసాం. ఈ రోజు కూడా మనకు న్యూస్ పేపర్లో రావడం జరిగింది. మొత్తం <coughs> సారీ అండి మొత్తం పదివేల పోస్టులకు అనుమతి ఇవ్వాలని విద్యాశాఖ ప్రభుత్వానికి నివేదిక పంపినట్లు సమాచారం. టెట్లో మూడు పాయింట్ ఐదు లక్షల మంది అర్హత సాధించారు. ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల మంది మాత్రమే అప్లై చేసుకున్నారు. అప్లై చేయనటువంటి వారికి మరో అవకాశం ఇవ్వాలని సైతం కూడా ఈ రకమైనటువంటి కోరి ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే కోరడం జరిగింది. ఖచ్చితంగా అప్లై చేసిన వాళ్ళకి అట్లనే ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వాళ్ళు కూడా ఏదైనా వేరే సబ్జెక్ట్ కానీ మిగిలినటువంటి ఏమైనా మార్పులు చేయాలి అనుకుంటే కనుక వాళ్ళకు కూడా అవకాశం అనేది ఉంటుంది. ఉండకపోయినా కూడా అలాంటి అంశాన్ని కూడా అందులో పొందుపరచాలి. దాని తర్వాత కొత్తగా అప్లై చేసుకునేటువంటి వాళ్ళకు కూడా ఖచ్చితంగా అవకాశం అనేది ఇస్తారు. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం అయితే లేదు. ఇది DSCకి సంబంధించిన అప్డేటు. మొన్నట్లో కనుక చూసుకుంటే మనకు అది ప్రభాత వార్తల్లో రావడం జరిగింది, ఈరోజు దిశ న్యూస్ పేపర్లో రావడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాసెస్ అనేది జరుగుతూ ఉంది. కాబట్టి మీ జాగ్రత్తలో మీరు ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ప్రభుత్వం వెంటనే గ్రూప్ ఫోర్ పరీక్షలను ఫలి పరీక్షల ఫలితాలను రిలీజ్ చేయాలంటూ అభ్యర్థులు ప్రజావాణిలో ఫిర్యాదు చేశారు. పరీక్షలు రాసి ఏడు నెలలు అవుతున్నా కూడా ఫలితాలు రాకపోవడం పైన ఆవేదన వ్యక్తం చేశారు. టీఎస్పీఎస్సీని వెంటనే ప్రక్షాళన చేయాలని డిమాండ్ చేశారు. ఇక కాంట్రాక్ట్ సూపర్వైజర్లను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని మరికొంతమంది కూడా ఫిర్యాదు చేశారు. ఈ టీఎస్పీఎస్సీకి సంబంధించి గ్రూప్ ఫోరే కాదండి, మిగిలినటువంటి రాసినటువంటి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. వాటికి సంబంధించిన ఫలితాలను కూడా రిలీజ్ చేయాలి. అదేవిధంగా ముఖ్యంగా గురుకులకు సంబంధించి కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి స్టేట్మెంట్ కూడా తీసుకోవట్లేదు. ఇక్కడ మొన్ననే రీసెంట్గా గురుకులకు సంబంధించి ఏదో సంఘం అనేది ఏర్పడ్డది. ఆ సంఘం దీనిపైన కాన్సన్ట్రేషన్ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. దాని తర్వాత సింగరేణిలో కాంట్రాక్ట్ ఉద్యోగాలు ఎనభై శాతం స్థానికులకే అనేటువంటి అంశం సర్కులర్ జారీ చేసినటువంటి మేనేజ్మెంట్ ఫలించిన ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కృషి అనేటువంటి అప్డేటు. సింగరేణిలో కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగ నియామకాల్లో ఇకపైన ఎనభై శాతం స్థానికులకే అవకాశం ఇవ్వాలని సంబంధిత అధికారులు కాంట్రాక్టర్లను మేనేజ్మెంట్ కాంట్రాక్టర్లకైతే మేనేజ్మెంట్ సర్కులర్ జారీ చేసింది. ఈ నెల పద్దెనిమిది చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సమస్య తీవ్రత తీవ్రతను వివరించడం జరిగింది. వెంటనే స్పందించిన సీఎం సింగరేణి ఆఫీసర్లతో మాట్లాడి ఉత్తర్వులు ఇప్పించారు అనేటువంటి అంశంగా మనం చెప్పుకోవచ్చు. గుడ్ న్యూస్గానే చెప్పుకోవచ్చు. తర్వాత ఇక రాబడిలో ముప్పై నాలుగు శాతం అప్పులకే అనేటువంటి అప్డేట్ నిన్నటి అసెంబ్లీలో వాడి వేడిగా అప్పులపైన చర్చ అయితే జరగడం జరిగింది. ఇక్కడ రూపాయలు ఆరు పాయింట్ ఏడు ఒకటి లక్షల కోట్లకు చేరినటువంటి రుణాలతో రాష్ట్రం ఆర్థిక సంక్షోభం. ఆదాయం లేని ఐదు సంస్థలకు అధిక వడ్డీలతో రూపాయలు ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల కోట్లు తెచ్చారు. రుణాల వడ్డీలు అసలు కలిపి చెల్లించింది రూపాయలు రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లు. అయినా చెప్పుకోదగ్గ మౌలిక సదుపాయాల కల్పన జరగలేదు. శాసనసభలో ప్రవేశపెట్టినటువంటి శ్వేతపత్రంలో ప్రభుత్వం వెల్లడి అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. రాష్ట్రాన్ని దివాలా తీయించారు. అప్పులు అప్పు కావాలని రోజు ఆర్బీఐ దగ్గర నిలబడాల్సినటువంటి పరిస్థితి. కాళేశ్వరానికి రూపాయలు లక్షల కోట్లు ఖర్చు చేసి లక్ష ఎకరాలకు సాగునీరు ఇవ్వలేదు. వాస్తవాలను ప్రజల ముందుంచాం. శ్వేతపత్రం పైన చర్చలో సీఎం రేవంత్ రెడ్డి అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఇక దీనికి సంబంధించినటువంటి మరి ఒక అంశం, సారీ అండి, అప్పు తీర్చడానికి అప్పుల రోజువారీ ఖర్చులకు నిధులు లేని దుస్థితి. ఒక్కో కుటుంబం పైన రూపాయలు ఏడు లక్షల రుణభారం. ఇంకా కంటిన్యూ అయితే ఎన్ని లక్షల రుణభారం పెట్టేటోళ్ళు, మాకు కొంత మంచి పని అయింది అని అనుకోవచ్చు. శాసనసభలో ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇదంతా కూడా మనకు ఈనాడు న్యూస్ పేపర్లో దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లలో వచ్చింది. ఇంట్రెస్ట్ ఉంటే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఉద్యోగం రావడం లేదని యువకుడి ఆత్మహత్య అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇలాంటి పిచ్చి పనులు చేయొద్దని చాలాసార్లు మీకు చెప్పాను. మళ్ళీ ఒక అప్డేట్ వచ్చింది కాబట్టి మేము ముందరికి తీసుకురావడం రావడం జరిగింది. ఉద్యోగం రావడం లేదని యువకుడి ఆత్మహత్య. ఉద్యోగం రావడం లేదన్నటువంటి మనస్తాపంతో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పురపాలక పరిధిలోని పూసాల పూసాలకు చెందినటువంటి సుమన్ వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్యకైతే పాల్పడ్డారు. బాధిత కుటుంబ కుటుంబ సభ్యుల కథనం మేరకు బండి లచ్చయ్య, ఇక్కడ ప్రమీల దంపతులకు ముగ్గురు కుమారులు, కుమార్తె. చిన్నవాడైనటువంటి సుమన్ డిగ్రీ, బీఎడ్, బీపీఈడి పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాడు. ప్రభుత్వ ఉద్యోగం సాధించాలనేటువంటి లక్ష్యంతో గ్రూప్ వన్ గురుకుల ఉపాధ్యాయ పరీక్షలు రాశాడు. గ్రూప్ వన్ పరీక్ష రద్దుగా గురుకుల ఉపాధ్యాయ ఎంపికల్లో అర్హత మార్కులు సాధించలేకపోయాడు. గ్రూప్ ఫోర్ పరీక్ష రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాడు. ఏదో ఒక ఉద్యోగానికి ఎంపిక కావడం లేదని మనస్తాపం చెందేవాడు. బుధవారం ఇంటి నుంచి బయటకు వెళ్ళినటువంటి అతడు సుల్తానాబాద్ నుంచి నీరు నీరుకుళ్లకు వెళ్ళేటువంటి దారిలో వ్యవసాయ బావిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. పరీక్షల ఫలితాలు వస్తాయి, మళ్ళీ కొత్తగా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్లు వస్తాయి. గత ప్రభుత్వంలో ఇబ్బంది జరిగినటువంటి అంశం వాస్తవమే, కానీ ఖచ్చితంగా నిరుద్యోగులకు సంబంధించిన అంశానికి కట్టుబడి ఉంది అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. కాబట్టి ఇలాంటి పిచ్చి పనులు మాత్రం చేసుకొని మీ తల్లిదండ్రులకు తీరని దుఃఖాన్ని అయితే కలిగించకండి. ఎందుకంటే ఇక్కడ ఉద్యోగం అనేది మన జీవితంలో ఒక పార్ట్ మాత్రమే, అదే జీవితం కాదు. ఎన్నో పనులు ఉన్నాయి. ఎంత ఎన్ని దాని తర్వాత ఉద్యోగాన్ని పక్కన పెడితే మిగిలినటువంటిది చాలా పెద్ద లైఫ్ ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న వాటికి ఇబ్బంది పడి మీరు ఇబ్బంది పడేటువంటి ప్రయత్నం అయితే చేయకండి. ఇంట్లో వాళ్ళని తీరని దుఃఖంలో ముంచేటువంటి ప్రయత్నం చేయకండి. ఇది ఎందుకు తీసుకొచ్చిందంటే నాలుగేళ్ల బాలుడికి ఎంత కష్టం. ఇక్కడ బ్రతడా బ్రతకడానికి కొంతమంది చస్తున్నారు, కానీ ఇక్కడ బ్రతకలేక కొంతమంది చస్తున్నారు. సమస్యల్ని ఎదుర్కొనేంత ధైర్యం అనేది ఇలాంటి సిచ్యువేషన్లో ఎందుకు ఉండట్లేదో నాకైతే అర్థం కావట్లేదండి. ఇక్కడ బీఈడి చేసిండు అంటున్నారు, సైకాలజీ చదువుతాడు. అలాంటిది ఖచ్చితంగా ఒక మనిషి సైకాలజీ అనేటువంటిది తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మనకు ఎదురైనటువంటి సమస్యలను సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, లేకుంటే ఎలాంటి ఇబ్బందులు జరుగుతాయి అనేటువంటి అంశాలను కూడా మనం ఈ రకంగా క్లియర్గా సైకాలజీలో చదువుకుంటాం. అవన్నీ చదువుకున్న తర్వాత కూడా ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే చదువుకున్న చదువు అనేది ఎందుకు ఉపయోగపడుతుందండి. ఇక నాలుగేళ్ల బాలుడికి ఎంత కష్టం అంటే ఇక్కడ బ్రతకడానికి చస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. అరుదైనటువంటి ఎలక్ట్రోఫ్లీ మన ఫీ బ్లాడర్ వ్యాధితో తిప్పలు, శరీరం లోపల ఉండాల్సినటువంటి యూరినర్ బ్లాడర్ బాడీ బయట, మూత్రం పైన నియంత్రణ లేక నిరంతర విసర్జన, ఆపరేషన్ కోసం రూపాయలు ఎనిమిది లక్షల ఖర్చు, ఆ పన్నుల సాయం కోసం నిరీక్షణ అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇది మనకి ఈరోజు వెలుగు న్యూస్ పేపర్లో వచ్చింది. వాళ్ళ ఆర్థిక పరిస్థితి కూడా అమానాలు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎనిమిది లక్షల వరకు కావాలనుకుంటా. దానికి సంబంధించి ఇక్కడ ఆర్టికల్ అయితే ఇచ్చారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గిట ఇక్కడ ఈ గూగుల్ పే ఫోన్పేకి సంబంధించి ఉంటే నంబర్లు కూడా ఇచ్చారు. ఇంట్రెస్ట్ ఉంటే మీకు ఎవరైనా మీకు తోచిన సహాయం చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నా వంతుగా నేను చేస్తాను. ఇలాంటివి మీకు ఈ ముందుకు తీసుకురావడం ఏమైనా ఇబ్బంది ఉంటే కామెంట్ సెక్షన్లో కూడా క్లియర్గా తెలియజేయండి. ఇబ్బంది అనుకుంటే మళ్ళీ ఇంకోసారి ఈ అంశాలని ఇలాంటి అంశాలను అయితే మీకు తీసుకొని రాను. నెక్స్ట్ అంశం చూసుకుంటే ఇక్కడ తల్లా వజ్జల పతంజలి శాస్త్రికి కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం, రామేశ్వరం కాకులు కథా సంపుటికి దక్కినటువంటి అవార్డు, ఇరవై నాలుగు భారతీయ భాషల్లో రచయితలకు ప్రకటించినటువంటి అకాడమీ అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ దీనికి సంబంధించిన అప్డేట్ ఖచ్చితంగా మన తెలుగుకు సంబంధించి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం కాబట్టి రామేశ్వరం కాకులు కథా సంపుటికి దక్కినటువంటి అవార్డు కాబట్టి ఇరవై నాలుగు భారతీయ భాషల్లో ఇచ్చారు. మనకు సంబంధించి ఇక్కడ తల్లా వజ్జల పతంజలి శాస్త్రికి అయితే రావడం జరిగింది. ఈ అంశాన్ని అయితే మీరు క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మన గ్రూప్లో కూడా దీనికి సంబంధించిన ఆర్టికల్ అనేది క్లియర్గా మీకు షేర్ చేస్తాను. దాని తర్వాత ఐస్లాండ్లోని రెకానెస్ ద్వీపకల్పంలో అగ్నిపర్వత విస్ఫోటనం అనంతరం ఎగిరిపడుతున్నటువంటి లావా అనేటువంటి అప్డేట్ అయితే చూస్తున్నాం. ఇక్కడ వార్తల్లో నిలుస్తున్నటువంటి అగ్నిపర్వతాలను కూడా మనం చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక్కడ మనకు రెకానెస్ ద్వీపకల్పంలో ఐస్లాండ్లోని రెకానెస్ ద్వీపకల్పంలో అగ్నిపర్వతం విస్ఫోటనము అనంతరం ఎగిసిపడుతున్నటువంటి లావా అనేటువంటి అంశం అయితే చూస్తున్నాం. నెక్స్ట్ చంద్రయాన్ త్రీ విజేత ఇస్రోకు ఐస్లాండ్ అవార్డు. ఇక్కడ చంద్రయాన్ త్రీ ప్రయోగాన్ని విజయవంతం చేసినందుకు గాను భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రోకు ఐస్లాండ్లోని ఇక్కడ ఉసావిక్లో గల ఎక్స్ప్లోరేషన్ మ్యూజియంకు సంబంధించి two two thousand twenty three Leif Erikson lunar ప్రైజ్ని అయితే అందజేసింది. ఇస్రోకు పంపినటువంటి అంతరిక్ష నౌక ఈ ఏడాది ఆగస్టు నెలలో మొట్టమొదటిసారిగా చంద్రుడి దక్షిణ ధ్రువం మీద సాఫ్ట్ ల్యాండింగ్ జరిపినటువంటి విషయం తెలిపిందే తెలిసిందే అందరికి కూడా. చంద్రుడి గురించి అన్వేషణకు ముందుగా ముందుకు తీసుకెళ్లడంలో ఖగోళ రహస్యాల ఛేదనలో ఇస్రోకు తిరుగులేదని స్ఫూర్తిని ప్రదర్శించింది. ఇక్కడ ఐస్లాండ్ రాజధాని ఇక రైకావిక్లోని భారత రాయబార కార్యాలయంలో ఎక్స్ ద్వారా ఎక్స్ ద్వారా తెలిపింది అనేటువంటి అంశాన్ని అయితే చూస్తున్నాం. ఈ రకంగా మనకు న్యాయపాలన కట్టుబడి ఉన్నాము అంటూ మరొక అప్డేటు. ఇక్కడ మనకు మళ్ళా కెన్యా అనేది మనకు వార్తల్లో నిలిచింది. ఇక్కడ దానికి సంబంధించినటువంటి ట్రూడో గారు మళ్ళీ వార్తల్లో నిలిచింది కాబట్టి ఖచ్చితంగా కెనడాకు సంబంధించిన ప్రధాని కూడా ఇక్కడ వార్తల్లో నిలుస్తున్నటువంటి సందర్భంలో మనము ఖచ్చితంగా ఈ అంశాలను గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ అయితే ఉన్నాయి. మిగిలినటువంటి కరెంట్ అఫైర్స్ క్లిప్స్ ఏమైనా ఉంటే మళ్ళీ మన యొక్క వాట్సాప్ ఛానల్లో మీకు షేర్ చేస్తాను. దాని యొక్క లింక్ అనేది వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లియర్గా చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.